Hi friends, welcome to our channel Sravanthi cooking home. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు అయితే నేను అండుకొర్రలతో దోశ చేస్తున్నాను. అది ఎలాగో చూడండి. చూడండి, మినప్పప్పు అయితే ఒక కప్పు మినప్పప్పు అయితే 2 కప్పులు అండుకొర్రలు వేసుకోవచ్చండి. అండుకొర్రలు ప్లస్ మెంతులు కూడా వేసానండి కొంచెం మినప్పప్పులో నేను. చూడండి, అన్నీ ఇప్పుడు శుభ్రంగా కడుక్కొని మిక్సీ గిన్నెకి వేస్తున్నానండి. అండుకొర్రలు చాలా మంచిదండి హెల్త్కి. మిల్లెట్స్ అంటారు వీటిల్ని, చిరుధాన్యాలను కూడా చెప్తుంటారు. చూడండి, కడిగి బాగా నీట్గా మిక్సీ గిన్నెలో వేస్తున్నాను. బాగా కడుక్కోవాలండి ఈ కొర్రల్ని. బాగా కడుక్కోకపోతే అదొక స్మెల్ వస్తుందండి. బాగా కడుక్కోవాలి. ఇప్పుడైతే మిక్సీకి వేసుకుందాము నీళ్ళు పోసుకొని. చూడండి, మిక్సీకి వేసేస్తున్నాను. మిక్సీకి వేసాక ఇలా అయితే వచ్చిందండి. మెత్తగా వేసుకోవాలండి పిండిని. ఇప్పుడైతే నేను పల్లీల చట్నీ కోసం తయారు చేస్తున్నానండి. కొంచెం ఉప్పేసి కలిపి పెట్టుకుందామండి. ఈ పిండిని పక్కన పెట్టేసుకుందాం ఉప్పేసి. పల్లీల చట్నీకి అయితే అన్నీ రెడీ చేసి పెట్టేశానండి ముందేను. చూడండి, ఎర్రగడ్డలు, శనక్కాయ పప్పులు, తినే శనగపప్పులు, వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి అల్లం వేయించి పెట్టుకున్నానండి. చూడండి, ఇవన్నీ వేసి మిక్సీ పట్టించాను చట్నీ. సాల్ట్ వేసి మిక్సీ పట్టించి పక్కకు తీసుకుందామండి గిన్నెలోకి. ఇప్పుడైతే పోపు పెట్టుకుందాము. చూడండి, ఒక స్పూన్ ఆయిల్ వేసానండి. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసాను. పచ్చిశనగపప్పు, మినపప్పు కూడా వేసాను. మా పిల్లలకి ఇష్టం అండి అవి, అందుకని కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసాను. బాగా వేగాక చట్నీలో వేసుకుంటున్నాను. చూడండి, చట్నీలో వేసుకున్నాక బాగా కలపాలండి చట్నీని. చట్నీకి ఏమి ఎక్కువ ఆయిల్ వేసుకోని అవసరం లేదండి. అసలు ఆయిల్ ఎక్కువ తినడమే పెద్ద ఇది అసలు. అందుకని చాలా తక్కువే వాడుకోండి, వీలైతే తప్పించి ఎక్కువ వేసుకోవద్దు. చూడండి, పిండి కలిపి పెట్టుకున్న పిండిని ఇప్పుడు దోశలు వేసుకుందాం మనం. నేనైతే దోశ పెనం కూడా పెట్టాను, హీట్ అయ్యింది, దోశలు వేస్తున్నాను. నేనైతే ఈ గంటి వాడతానండి దోశలకి. ఈ గంటితో బాగా వస్తుందండి దోశ. చూడండి ఎంత బాగా వస్తుందో. కొర్రల దోశ చాలా బాగుంటుందండి టేస్ట్, చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. చూడండి, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నానండి ముందే నేను. క్యారెట్ తురుము పెట్టుకున్నాను, కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నాను. అవన్నీ ఇప్పుడు ఈ దోశ పైన వేసి చేసుకుందాము. దోశకి ఎక్కువ ఆయిల్ అయితే తీసుకోదండి ఈ దోశ. మామూలుగా మనం బియ్యంతో చేసే దోశకి అయితే ఎక్కువ ఆయిల్ తీసుకుంటుంది, కానీ మిల్లెట్స్ దోశ అయితే ఎక్కువ తీసుకోదండి, చాలా తక్కువ ఆయిల్ తీసుకుంటుంది. చూడండి, మీరే చూడండి కావాలంటే. కానీ కొంచెం టేస్ట్ కోసం నేనే వేస్తున్నాను ఆయిల్ అయితే.
ఈ దోశకైతే తక్కువ ఆయిల్ వేసుకోవచ్చు. తక్కువ తినాలి అనుకునే వాళ్ళకి బెస్ట్ అయిన దోశ అండి ఇది. డయాబెటీస్ పేషెంట్స్కి కూడా చాలా మంచిదండి ఇవి మిల్లెట్స్. ఏ పరంగా అయినా చేసుకోవచ్చండి. దోశలే కాదు, ఉప్మా చేసుకోవచ్చు, పొంగల్ చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు అండి వీటితో. చాలా హెల్దీ అండి ఇవి. మేమైతే ఈరోజు మార్నింగ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. మీరు కూడా అప్పుడప్పుడు చేసుకోండి. నేను ఎప్పుడు డైలీ ఏం చేయనండి, ఎప్పుడైనా చేస్తుంటాను. ఇప్పుడైతే తిరగదిప్పుదామండి, ఇట్లాగా మడిచి పెడదాము. అంతేనండి, మడిచాను దోశనైతే. మడిచిన దోశని మళ్ళీ ఇటు పక్క కూడా బాగా కాలనిద్దామండి. బాగా ఉడకాలండి దోశ, లేదంటే వేగాలి దోశ, లేదంటే చెప్పాను కదండి మొన్న స్టమక్ పెయిన్ వస్తుందండి ఉడకపోతే అని. ఏదైనా బాగా ఉడకపోతే అది ఇబ్బంది అండి. అందుకని బాగా ఉడికించేటి అయితే ఉడికించండి, ఏగించేటి అయితే ఏగించండి. నేనైతే ఈ దోశని బాగా కాలనిస్తున్నాను. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కాలనిచ్చానండి. చాలా టైం పట్టింది. ఒక దోశ మినిమం ఒక 3 మినిట్స్ అన్నా ఉడకాలండి, లేదంటే ఏగాలండి, లేదంటే బాగుండదండి. అందుకోసం నేను బాగా కాల్చుకున్నాను ఆ దోశని. చూడండి, మళ్ళీ మీకోసం ఇంకొక దోశ కూడా వేసి చూపిస్తున్నాను. చూడండి, క్యారెట్ తురుము కూడా వేస్తున్నాను మళ్ళీ కూడాను. ఆయిల్ అయితే తక్కువే పట్టద్దండి దోశ, చెప్పాను కదా ఇందాకే. బాగా బాగా కాలనిచ్చి మళ్ళీ సేమ్ అలాగే మడుచుకుందామండి దోశని. 2 తింటే చాలండి, ఇవి అసలు ఎక్కువ తింటే అరుగుదల కాదు, అస్సలు డైజెషన్ అవ్వవు ఇవి ఎక్కువ తింటే. తక్కువ తినడం చాలా మంచిదండి ఈ దోశలు. కొంతమంది ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నానండి. 2 చాలండి, ఎక్కువ అసలు అవసరం లేదు. చాలా హెల్దీ అంటే హెల్దీ అండి ఇవి. మన దోశలు అయితే ప్రిపేర్ అయిపోయాయి. చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయండి దోశలు ఇవి. చూడండి, మన ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.